Examination. చెప్పండి చంద్రబాబు.
అధ్యక్ష, ఇప్పుడు మీరు కూడా సీనియర్ మెంబర్ అధ్యక్ష, ఈ హౌస్లో మీరు కూడా ఒక సీనియర్ మెంబర్ అధ్యక్ష. ప్రతి ఒక్క మెంబర్కి కొన్ని హక్కులు ఉంటాయి అధ్యక్ష. నేను కూడా 8వసారి అధ్యక్ష ఎమ్మెల్యేగా ఈ అసెంబ్లీకి వచ్చింది. ఇన్నిసార్లు వచ్చిన తర్వాత opposition party, it is our right. మేము వచ్చాం, మీ ముందర ప్రొటెస్ట్ చేసాం, మైక్ ఇచ్చారు, ప్రొటెస్ట్ చేసాం, మేము వెళ్ళాం. మళ్ళీ హౌస్లోకి వచ్చే సమయంలో మేము బయట పోతే మా ఫోటోలు తీయడం ఏంటి అధ్యక్ష? అధ్యక్ష, వీడియో మొత్తం మేము అడిగేదంటే మీ పర్మిషన్ ఉందంటే ఒక యాంగిల్, మీ పర్మిషన్ లేకపోతే ఆ కన్సర్న్ ఆఫీసర్ పైన యాక్షన్ తీసుకోవాలి.
ఆగండి ఆగండి ఆగండి. chandrababu naidu గారు,
ఏం యాక్షన్ తీసుకుంటారు మీరు చెప్పండి అధ్యక్ష.
సార్, chandrababu naidu గారు, I will get it and examine the issue, please.
ఇది గౌరవం కాదు, సభకు గౌరవం కాదు.
నేను మాట్లాడతాను, మీరు కూర్చోండి, నేను తెప్పించి చూస్తాను. నో నో నో, నేను తప్పనిసరి కూర్చోండి. రైట్, చెప్పండి
చేసి ఇక్కడికి వచ్చారు అధ్యక్ష. మరి వాళ్ళ నాయకుడు చేసినటువంటి లుచ్చా పనుల్ని మరి ఆయన ఎందుకు అన్నాడు అధ్యక్ష? ఇక్కడ కన్నబాబు గారిని అడుగుతున్నాడు. ఈయన ఒక సభ్యుడు, పిఆర్పీలో ఒక సభ్యుడిగా ఉండి అవతల పార్టీని విమర్శించాడని చెప్పి ఒక కాగితం పట్టుకొచ్చి చూపిస్తున్నాడు. మరి ప్రగల్భాలు పలికాడు కదా, కుప్పంలో చంద్రగిరిలో నుంచి కాదు ఇందిరాగాంధీ ఆదేశిస్తే ఎన్టీ రామారావు మీద పోటీ చేసి ఓడిస్తానని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి మరి సొల్లునాయుడు గురించి ఎందుకు మాట్లాడాడు అధ్యక్ష? కాబట్టి అగ్రికల్చర్ మీద, వ్యవసాయం మీద డిబేట్ జరుగుతుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలని మేము చెప్తున్నాం. వ్యవసాయాన్ని గాలికి వదిలేసి వ్యవసాయం దండగన్నటువంటి వ్యక్తి chandrababu naidu.
ప్లీజ్.
దాన్ని డైవర్ట్ చేయటానికి మా మంత్రిని రకరకాలుగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇటువంటి సొల్లు మాటలు ఆపేసి వ్యవసాయానికి సంబంధించిన దాని మీద డిబేట్కి వస్తే కనుక మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష. లేదు chandrababu naidu చేసినటువంటి కార్యక్రమాలు వెన్నుపోట్ల మీద డిబేట్ పెడదామంటే కనుక దాని మీద పెట్టండి అధ్యక్ష, మాట్లాడతారు సిద్ధం.
ప్లీజ్, దయచేసి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీరు ఇలా వింటారా? సజావుగా సభ నడుస్తుంది subject. You have diverted the entire issue. No, not correct అది, not correct, not correct అది. When minister is while stating the issue, మీరు ఉండాలి కదా. ఏ ప్లీజ్, ఏ మధుసూదన్ రెడ్డి ప్లీజ్.
అధ్యక్ష,
గారు ఆగండి మీరు
అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, సభా సాంప్రదాయాల అధ్యక్ష, ఒకసారి వాళ్ళు రేజ్ చేసి ఒక మెంబర్ని విమర్శించినప్పుడు ఆ మెంబరు కూడా ఈ హౌస్ ద్వారా ప్రజలకు సమాధానం చెప్పుకొని అవకాశం ఇవ్వాలి అధ్యక్ష.
మధుసూదన్ రెడ్డి గారు సార్,
అంతేగాని అధ్యక్ష, అట్లా కాకుండా ఏకపక్షంగా అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ఒక ఏదైనా సరే అధ్యక్ష, ఈ హౌస్లో చెప్పేసి పారిపోవడం కదా అధ్యక్ష. చెప్పిన దానికి కూడా మేము చెప్పేది విని నీకేదైనా సత్తా ఉంటే సమర్థవంతంగా నువ్వు చెప్పు, అన్నీ డిస్కస్ చేద్దాం. బాబాయి గొడ్డల పెట్టి దగ్గర నుంచి తల్లికి ద్రోహం చేసిన దగ్గర నుంచి అన్ని discuss చేద్దామని మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.
sir మాట్లాడదాం సార్.
సభలో చెప్పమనండి. ఓ కాదు, రెండు ఊతకర్రలు ఉంటే కానీ పార్టీని నడపలేని వాళ్ళు ఏదో ఒక పార్టీని సంకల్లో పెట్టుకుని మోసుకుని తిరిగేవాళ్ళు మీరు చెప్తారు.
మినిస్టర్ గారు
ఏదో పార్టీని సంకల్లో పెట్టుకుని తిరుగుతారు కదా సార్.
మీ
మరి చెప్పాలి కదా సార్, మరి మధ్యలో running commentary మరి వాళ్ళకి చెప్పకపోతే ఎలా సార్, అర్థం కావాలి కదా
please confide the subject please. మీరు చెప్పండి, మీరు చెప్పండి
చంద్రబాబు ఏ పార్టీలో ఉంటాడు, ఎవరుంటాడు అడగండి.
please
sir. Sir పూర్తిగా ఫ్రస్ట్రేషన్ ముందే చెప్పాను అధ్యక్ష, తీవ్రమైన ఫ్రస్ట్రేషన్లో కూరుకుపోయి
please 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 please
పిచ్చోడు వెనకాల కూర్చుని ఏమి గెలవకుండా మొద్దులాగా.
please Venkateswara
sir.
Venkateswara గారు ప్లీజ్
కాదు సార్, ఇప్పుడు
ప్లీజ్ చంద్రశేఖర రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్
సార్ ప్రతిపక్ష నాయకుడి గారే డిస్టర్బ్ చేస్తే ఎవరో చెప్పాలి చెప్పండి. ఏం సార్ ఇది? పోనీ ఆయనకి ఇవ్వండి మైకి, మాట్లాడతారేమో
ప్లీజ్. chandrababu naidu గారు మీ మెంబర్స్ లిస్ట్ ఇచ్చారు, వారు మాట్లాడేటప్పుడు మాట్లాడమనండి. You pass on your subject, pass on your subject. ఇలా రండి, మీరు మాట్లాడండి ప్లీజ్
సార్. సార్ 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 ఒకటి చెప్తాను సార్, ఒకటి
ప్లీజ్ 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 కూర్చోండి సార్.
సార్ సార్
సార్ ఇప్పుడు మీ మెంబర్స్ మీ సభ్యుల పేర్లు ఇచ్చారు, మీరు మాట్లాడేటప్పుడు వారికి చెప్పండి, అది pass on the subject. No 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 right right చెప్పండి ప్లీజ్. నేను చెప్పండి మంత్రి గారు.
ఆగండి, చెప్పండి అప్పలరాజు గారు, ప్లీజ్ కూర్చోండి సార్, కూర్చోండి, కూర్చోండి సార్, మాట్లాడండి.
అధ్యక్ష
మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి, కూర్చోండి.
అధ్యక్ష
కూర్చో కూర్చో కూర్చో
అధ్యక్ష,
కూర్చో.
చంద్రబాబు గారు మాటలు వింటే,
మినిస్టర్ గారు ప్లీజ్, ఆయన మాట చెప్పండి చెప్పండి
చంద్రబాబు గారు ఒక్క నిమిషం, చంద్రబాబు గారు ఒక్క నిమిషం సార్. గౌరవ ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు గారు చాలా ఆవేశంతో, చాలా కోపంతో ఆయన ఒక మాట అన్నారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్. మత్స్యరెడ్డి గారు, మంత్రి గారు మాట
మీకు ఆంధ్ర సంస్థలు ఆంధ్ర కంపెనీలు అక్కర్లేదా, గుజరాత్ కంపెనీలు మీకు కావాలని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష. మీరు రికార్డ్స్ రోజు మీరు చెక్ చేయొచ్చు అధ్యక్ష. ఆయన అన్నమాట ఆంధ్ర కంపెనీలు అక్కర్లేదా, గుజరాత్ కంపెనీలు మీకు కావాలా అని చెప్పి అన్నారు అధ్యక్ష. ఎస్, ఆయన చెప్పింది కరెక్ట్ అధ్యక్ష. హెరిటేజ్ అనేది ఒక కంపెనీ అధ్యక్ష, అమూల్ అనేది ఒక సంస్థ అధ్యక్ష, అది కంపెనీ కాదు అన్న విషయాన్ని ముందు గౌరవ ప్రతిపక్ష నాయకులు chandrababu naidu గారు తెలుసుకోవాలి అధ్యక్ష. చంద్రబాబు గారు ఒక్క నిమిషం, చంద్రబాబు గారు చూస్తే నాకు ఒక్క మాట గుర్తొస్తుంది అధ్యక్ష. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది అధ్యక్ష. నేను శ్లోకం చెప్పలేను కానీ దాని భావం నేను చెప్తాను అధ్యక్ష. కోపం వల్ల అవివేకం, అవివేకం వల్ల మతి మరుపు, ఆ మరుపుతో బుద్ధినాశనం, ఆ బుద్ధినాశనంతో మనిషే నాశనం అధ్యక్ష. ఇది చంద్రబాబు గారి రాజకీయ జీవితానికి ఇది ఒక చక్కనైనటువంటి ఉదాహరణ అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష చంద్రబాబు గారు ఎందుకనో చాలా ఫ్రస్ట్రేట్ అవుతున్నారు అధ్యక్ష. నా మీద చాలా వ్యక్తిగతంగా కూడా మాట్లాడుతున్నారు అధ్యక్ష. మొదటిసారి ఎమ్మెల్యే అయ్యావని చెప్పి చాలా కించపరుస్తూ మాట్లాడుతున్నారు అధ్యక్ష. మరి ఆయన 1980లో 78లో ఆయన కూడా మొదటిసారి ఎమ్మెల్యే అధ్యక్ష. ఆయన మొదటిసారి పోటీ చేసినప్పుడు అది కూడా మొదటిసారి అధ్యక్ష.
please please
ఇందాక నాకు
please please please
అధ్యక్ష, ఇందాక నాకు మీరు మాట్లాడడానికి కూడా నాకు అవకాశం ఇవ్వలేదు అధ్యక్ష. ఈ
please please.
సందర్భంగా అచ్చెన్నాయుడు గారు ఇందాక రెండు మాటలు మాట్లాడారు, నేను దాన్ని పూర్తిగా ఏకీభవిస్తున్నాను అధ్యక్ష. మా వాళ్ళు మాటలు మాట్లాడిన మాటలతో నేను విభేదిస్తున్నాను అధ్యక్ష. ఎందుచేతంటే ఇందాక మా నాన్నగారు చంద్రబాబు గారు అవి చేశారు ఇవి చేశారు, అవన్నీ చారిత్రక అవసరం అధ్యక్ష. మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, 1978లో కాంగ్రెస్ తరపున చంద్రబాబు గారు పోటీ చేశారు, అదొక చారిత్రక అవసరం అధ్యక్ష. మరి అలాగే 1983లో చంద్రబాబు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు అధ్యక్ష. అది కూడా చారిత్రక అవసరమే అధ్యక్ష. ఎవరు చెప్పారు అధ్యక్ష? ఓడిపోయిన వారం రోజుల్లో ఎన్టీఆర్ గారు పంచన చేరారు అధ్యక్ష. అది ఒక చారిత్రక ఘట్టం అధ్యక్ష, అవసరం కాదు, ఒక చారిత్రక ఘట్టం అది అధ్యక్ష. మీరు ఇదంతా మీరు రాసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. 1995లో అధ్యక్ష మామూలు వంగబెట్టారు అధ్యక్ష. నిజంగా అది మళ్ళీ చారిత్రక అవసరం అధ్యక్ష. అది 1999లో బీజేపీతో పొత్తు అధ్యక్ష, మళ్ళీ చారిత్రక అవసరం అధ్యక్ష. 2004 మళ్ళీ బీజేపీతో పొత్తు అధ్యక్ష, అది కూడా చారిత్రక అవసరం అధ్యక్ష.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను ఈ వేదిక నుండే I have expressed my repentance, what I have done mistake in some of the incidences in the past history. మీకు నేను ఓపెన్గా చెప్పాను. నేను అది. కూర్చోండి సార్, కూర్చోండి. Let him say, let him. మీరు కూర్చోండి సార్. మీరెవరా ఎన్టీఆర్ గారు ఇచ్చారు. కూర్చోండి, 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 కూర్చోండి. అట్లా మాట్లాడుకుంటే బోల్డ్ అని ఉన్నారండి. కూర్చోండి, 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 కూర్చోండి సార్, కూర్చోండి, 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 కూర్చోండి సార్, కూర్చోండి. రైట్, ప్లీజ్. ఆయన మాట్లాడుతున్నారు కదా, ఆయన మాట్లాడుతున్నారు, మాట్లాడిన తర్వాత ఇస్తాను. కూర్చోండి, కూర్చోండి. చెప్పండి మంత్రి గారు.
అధ్యక్ష
ఆయన మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడిన తర్వాత ఇస్తామండి.
2004లో కూడా బీజేపీతో పొత్తు అధ్యక్ష.
ఒక సభ్యుడు మాట్లాడుతున్నారు కదా, ఒక సభ్యుడు మాట్లాడుతున్నారు కదా,
2004లో ఓడిపోతే అప్పుడు ఆయన ఏమన్నారో తెలుసా అధ్యక్ష? మతతత్వ పార్టీ అయిన బీజేపీతో పొత్తు మా కొంప ముంచిందని చెప్తూ భవిష్యత్తులో ఆ పార్టీతో మేము మళ్ళీ
ఏంటి ఏమండి ఇప్పుడు అధ్యక్ష నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా మన అచ్చెన్నాయుడు గారు,
ఆగండి
ఇదిగో నాకు గంట కాదు మొత్తం కావాలి, నువ్వు వస్తే మొత్తం కావాలి, గంట కాదు మొత్తం కావాలి. chandrababu naidu గారు బండారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది. నేను ఇక్కడ ఒక విషయాన్ని వాళ్ళు అధ్యక్ష నాకు టైం ఇవ్వాలి, ఆయన నాకు గంట కావాలనేటువంటి మాట వ్యంగ్యంగా మాట్లాడారు. అలాంటి విషయాలు మనం చర్చించుకుందాము అంటే, chandrababu naidu గారు అదే విషయాల గురించి మాట్లాడదాము అంటే మేము తప్పనిసరిగా చాలా విషయాలు ఇక్కడ బహిరంగంగా మాట్లాడుకుందాం.
ప్లీజ్. ఇలా వినండి.
సాక్షాత్తు ఆగండి, ఆగ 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 సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి గారు చిన్నపిల్లోడు అయిపోయి ఒళ్ళు దగ్గర పెట్టుకు మాట్లాడండి. అరే మైక్ లేకోకుండా లెగుస్తారేంటండి, నాకు అర్థం కాదు. ఇదిగో నేను డైరెక్ట్ గా మీతో మాట్లాడమంటారా, రమ్మంటారా? మీతో ఏం మాట్లాడతారు మీరు? బుద్ధికి నా మనిషి అన్న తర్వాత ఏం మాట్లాడతారు? పిచ్చి పిచ్చిగా మీరు మాట్లాడుతున్నారు, మేం కాదు. పిచ్చి పిచ్చిగా ఏం తప్పు? ఎవరు మాట్లాడారు? ఎవరు మాట్లాడారు?
ఏం మాట్లాడారండి? ఇదిగో నేను, ఇదేనా సభా సాంప్రదాయం? వీరు అధ్యక్ష వీరు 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 సభని తప్పుదో పట్టించాలని, సభలో తగాదా పెట్టుకోవాలని, కుప్పం విషయాలన్నీ బయటకు వస్తాయనేటువంటి భయంతో వీళ్ళు చేస్తున్నటువంటి తప్ప వీళ్ళు ఆర్డర్లో ఉంటారో ఉండరో నాకు కావాలి అధ్యక్ష, మీ ద్వారా అడుగుతా ఉన్నా.
కూర్చోండి సార్,
First of all they have to sit. వాళ్ళు కూర్చోవాలి, వాళ్ళు కూర్చోబెట్టవలసినటువంటి బాధ్యత, సభని కంట్రోల్ చేయవలసినటువంటి.
కూర్చోండి. అచ్చెన్నాయుడు గారు, చంద్రబాబు గారు కూర్చోండి, మాట్లాడతారు కానీ, మాట్లాడతారు కానీ కూర్చోండి.
నాకు మీరు మైక్ ఇచ్చారు అధ్యక్ష, నాకు మీరు మైక్ ఇచ్చారు, నాకు మీరు మైక్ ఇచ్చారు.
నో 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 నో, అయితే మాట్లాడతారు కానీ కూర్చోండి సార్,
ఏం మాట్లాడుతున్నారు?
కూర్చోండి.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, ప్లీజ్ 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 వెళ్ళండి, ప్లీజ్ వెళ్ళండి, ప్లీజ్ వెళ్ళండి సార్.
ఆర్డర్లో ఇస్తామండి, ఆర్డర్లో ఇస్తామండి. మైక్ ఇవ్వండి అని చెప్పి దబాయిస్తే ఇస్తారా? ఆర్డర్లో ఇస్తాం, ఆర్డర్లో ఇస్తాం, మీకు కూడా ఇస్తాం.
అధ్యక్ష, వెళ్ళదలుచుకున్నప్పుడు వాళ్ళు వెళ్ళిపోవచ్చును, వెళ్ళదలుచుకున్నప్పుడు వాళ్ళు వాకౌట్ చేసి వెళ్ళిపోవచ్చును.
మైక్ ఇవ్వండి అని దబాయిస్తే కాదు, కూర్చోండి సార్,
అధ్యక్ష, చైర్ను కూడా దుర్భాషలాడారు, చైర్ను కూడా దుర్భాషలాడారు అధ్యక్ష.
ఇస్తామంటున్నామండి. కూర్చోండి, మీరు మాట్లాడండి
ఇక్కడ నేను చెప్పదలుచుకుంది అంటే, వాళ్ళు వెళ్ళదలుచుకుంటే దయచేయమనండి, అభ్యంతరమే లేదు, దయచేయమనండి, దయచేయచ్చు, శుభ్రంగా దయచేయచ్చు, వాళ్ళు రాష్ట్రం నుంచే దయచేయచ్చు, దయచేయమనండి. నేను అనేది ఏంటంటే, సభని కూడా, సభని కించపరచడమే కాదు, సభాధ్యక్షులైన మిమ్మల్ని కూడా నేను 4 సార్లు మీకు అవకాశం ఇచ్చాననేటువంటి మాట మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ప్లీజ్. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఇలా వినండి, ఇలా వింటారా?
మీరు మాట్లాడితే మీరు మాట్లాడితే మీరు మాట్లాడేలాగా ఆయన ఎవరు మాట్లాడారు?
ఇలా వింటారా? క్రాస్ టాక్ వద్దంటున్నాను.
మీరు మీకు బుద్ధి ఉందా లేదా ముందు?
మీరు స్టీరియోఫోనిక్ కామెంట్స్ వద్దంటున్నారు.
సార్ దయచేసి వీళ్ళని బయట
ఆయన మాట్లాడుతున్నారు, అయిపోతే అయిపోయింది కదా. అనవసరంగా కెలుక్కుంటున్నారు, సబ్జెక్ట్ డైవర్ట్ చేస్తున్నారు. సబ్జెక్టు మీరు ఏది పద్ధతి? సబ్జెక్ట్ డైవర్ట్ చేయడమా? సబ్జెక్ట్ డైవర్ట్ చేయడమా? కాదండి, నేను అలౌ చేయను, నేను అలౌ చేయను. కానీ మీరు అనవసరం డైవర్ట్ చేస్తున్నారు. కూర్చోండి, నేనేం చేస్తానో చూడండి ప్లీజ్. ఏ కూర్చో, పదండి పదండి. ఏ మధుసూదన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి గారు ప్లీజ్. చంద్రశేఖర్ రెడ్డి గారు రండి, శ్రీనివాస్ రెడ్డి గారు, బాలినేని గారు వద్దురా, నా మాట విను. వెంకటేశ్వరరావు ప్లీజ్. చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చో. ఏ మధుసూదన్ రెడ్డి కూర్చోండి ప్లీజ్, కూర్చోండి ప్లీజ్. చంద్రశేఖర్ రెడ్డి గారు మీ స్థానానికి మీరు వెళ్ళండి. ఏ వద్దు వద్దు, ఏ don't cross the floor, come on. ఇలా రండి, మీరు రండి, కూర్చోండి. మళ్ళీ శ్రీనివాస్ రెడ్డి గారు సరే, మధుసూదన్ రెడ్డి కూర్చోవాలా ప్లీజ్. మన సభను నడపాలా, అర్థం చేసుకోండి ప్లీజ్. పదండి ప్లీజ్, కూర్చో. ఏంటి చెప్పండి,
సార్, ఈరోజు వ్యవసాయం పైన వాళ్ళు ఏదైతే డిమాండ్ అడిగారో, ఒక్క నిమిషం అచ్చెన్నాయుడు గారు,
మాట్లాడుతున్నారు, ఆగండి. మీరు అనవసరంగా సబ్జెక్ట్ని డైవర్ట్ చేయకండి. ఆయన మీరు మాట్లాడటం తగ్గించాలండి. మీ వల్ల ఇదంతా వచ్చింది. సజావుగా నడుస్తున్నటువంటి సభ. ఆగండి సార్, ఆగండి సార్, మీరు ఆపండి సార్, మీరు ఆపండి, డైవర్షన్ చేయకండి.
సార్ స్పీకర్ గారు, Sir
Members should strictly confining the subject. ఆయన స్టేట్మెంట్ ఇస్తున్నారు, మీరు చెప్పాల్సుకున్నటువంటిది మీరు చెప్పండి. మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు చెప్పండి. అరే ఎవరికండి, మీరు కూర్చోండి సార్. మీకు నేను ఇస్తానంటే ఇవ్వనంటే లేదా, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
సార్ స్పీకర్ గారు, వీళ్ళు రాజకీయ పరంగా ఎంతసేపు ఏదో డైవర్ట్ చేయాలనే ఉద్దేశం తప్ప వేరేది లేదు హౌస్ లో.
అరే మీరు కూర్చోండి, మీరు కూర్చోండి సార్, నేను ఇవ్వనంటే లేదు, మీరు కూర్చోవాలి.
అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు కాసేపు మీరు కూర్చోండి.
ఓబీల నుంచి కూడా ఇలా వినండి, ఇప్పుడు ఇలా వినండి, మీ కామెంట్స్ ఉన్నాయి, వాళ్ళ కామెంట్స్ ఉన్నాయి, మీరు ఎందుకంటే ఊరుకోండి సార్, ఊరుకోండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, నేను మాట్లాడతాను. ఇలా వింటారా సార్? నేను ఒకటి చెప్తాను, వింటారా?
సార్ ఒక నిమిషం లేదు సార్.
నేను ఇస్తాను, మీరు ఏం చూశారు? అయ్యో రామ, మీరు కూర్చోండి. నో, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
బుచ్చయ్య గారు, బుచ్చయ్య గారు,
అచ్చెన్నాయుడు వెళ్ళి కూర్చోండి, తర్వాత మాట్లాడతాను ప్లీజ్. నేను ఆనందపడ్డా ఏంటయ్యా, కూర్చో పదా. No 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 no, you must withdraw the statement. నేను ఆనందపడ్డం ఏంటయ్యా, నేను ఆనందపడ్డా, కూర్చోండి, కూర్చోండి. అరే కూర్చోండి అయ్యా అంటున్నాను కదా. సత్యప్రసాద్ గారు కూర్చోండి, మైక్ ఇస్తాను, కూర్చోండి. ఎక్కడి నుంచి మాట్లాడతారా? ఎక్కడి నుంచి మాట్లాడతారా? మీరు పదండి, మాట్లాడతారు. కూర్చోండి, మాట్లాడండి, పదండి, మీరు పదండి,
సార్ మీరు కూర్చోండి సార్, ఒక్క నిమిషం, మీరు మళ్ళీ వస్తారు, కూర్చోండి, మీరు కూర్చోండి. అచ్చెన్నాయుడు గారు కూర్చోండి సార్.
కూర్చోండి సార్, కూర్చోండి. అచ్చెన్నాయుడు కూర్చోండి. అరే కూర్చోండి అయ్యా, నేను మా మైక్ ఇస్తానంటున్నాను కదా, కూర్చోండి. అరే కూర్చోండి, మీరు కూర్చోమంటున్నాను కదా, కూర్చోండి, వెళ్ళండి, కూర్చోండి. నేను మీకు ఆపర్చునిటీ ఇస్తానంటున్నాను కదా, మీకు వచ్చినప్పుడు ఇక్కడ మాట్లాడండి, మాట్లాడండి, మీరు వెళ్ళండి, కూర్చోండి. చెప్పండి, ఆగండి.
ఎనిమిదోసారి ఎమ్మెల్యేగా ఈ హౌస్లో అడుగుపెట్టాం.
Please let him say, let him say, let him say.
అదే మాదిరిగా అధ్యక్ష,
Please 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 చెప్తారు, ఆగండి. ఆయన ఏం చెప్పదలుచుకున్నారో let him complete. చెప్పండి
8 సార్లు ఎన్నికైన తర్వాత 8వసారి ఎన్నికయ్యడికి వచ్చాను. 78 నుంచి హేమాహేమీలతో ఈ హౌస్లో పనిచేసాం అధ్యక్ష. పెద్ద పెద్ద మహానాయకులతో పనిచేశాం. అదే మాదిరిగా అధ్యక్ష, జాతీయ స్థాయిలో కూడా అనేక మంది నాయకులతో పనిచేశాం. ఈరోజు అధ్యక్ష, ఈరోజు ఇవన్నీ చూస్తూ ఉంటే గడిచిన 2.5 సంవత్సరాల నుంచి ఎన్నో సభల్లో విమర్శలు చేసుకున్నాం, ప్రతి విమర్శలు చేసుకున్నాం, ప్రజల కోసం పోరాడాం, అన్ని విధాల ముందుకు ఆ రోజు పోయాం. కానీ అపోజిషన్లో కానీ అదే మరిగా రూలింగ్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇలాంటి అనుభవాలు నేను ఎప్పుడు చూడలేదు. అదే మాదిరిగా ఇన్నేళ్లుగా జరిగినటువంటి అవమానాలన్నీ భరించాం. నిన్న కూడా ముఖ్యమంత్రి కుప్పం నుంచి ఇదే అయిన తర్వాత రావాలి చూడాలంటే కూడా నేను ఎక్కువగా దాన్ని కూడా వ్యక్తిగతంగా తీసుకోలేదు. ఈ హౌస్లో పడరాని అవమానాలు పడిన తర్వాత బాధాకరమైన సందర్భాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా హ్యూమిలియేట్ చేశారు, పార్టీ పరంగా హ్యూమిలియేట్ చేశారు. కానీ ఈరోజు అధ్యక్ష, ఈరోజు నా కుటుంబాన్ని ఏ పరువు కోసరమైతే ఇన్ని సంవత్సరాలుగా నేను పనిచేశానో, ఇన్ని సంవత్సరాలుగా బతికామో, కడాన అధ్యక్ష నా కుటుంబం, నా భార్య విషయం కూడా ఈ హౌస్లో తీసుకొచ్చి
చెప్పండి విషయం చెప్పండి చెప్పండి సార్, చెప్పండి చెప్పండి. ఒక్క నిమిషం.
నేను స్టేట్మెంట్ ఇవ్వాలంటే కూడా మీరు ఇవ్వలేకుండా చేశారు కాబట్టి బాధ లేదు. మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్కి వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
పతనం స్టార్ట్ అయింది, మీకు పతనం స్టార్ట్ అయింది, పతనం స్టార్ట్ అయింది, మీకు పతనం స్టార్ట్ అయింది. మళ్ళీ గవర్నమెంట్ లోకి వచ్చేస్తా, మీ పతనం స్టార్ట్ అయింది, మీ పతనం స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచే మీ పతనం స్టార్ట్ అయింది.